Q nine న్యూస్కు స్వాగతం. నేర చరిత్ర ఉన్న రియాజ్ లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆనంది యూత్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. Nandipet మండలంలోని జోర్పూర్ గ్రామంలో ఆదివారం సాయంత్రం కానిస్టేబుల్ ప్రమోద్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. అనంతరం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జోర్పూర్ గ్రామ బీఆర్ఎస్ నాయకుడు రాము మాట్లాడుతూ పోలీసు వారిని కూడా చూడకుండా కత్తితో దాడి చేయడం నేర ప్రవృత్తిని తెలియజేస్తుందని అన్నారు. ఇలాంటి వారు జిల్లాలో చాలామంది ఉన్నారని, ఇలాంటి వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. యువత గంజాయి మత్తులో ఏం చేస్తుందో అర్థం కావడం లేదని, మత్తులోనే ఇలాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయన్నారు. నిందితుడు రియాజ్ను పోలీసులు ఎన్కౌంటర్ చేయాలని, ఒకవేళ చేయకపోతే వెంటనే ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రమోద్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ప్రమోద్ కుటుంబానికి జోర్పూర్ గ్రామ ప్రజలు సంతాపం వ్యక్తం చేశారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.